వందనాలండి. ఈరోజు July seven, యోషియా రాజు యొక్క సంస్కరణలు. ఈరోజు ఒక కొత్త రాజు యోషియా. రెండో దినవృత్తాంతంలో ముప్పై నాలుగు ఒకటి నుంచి మూడు వరకు చదువుతున్నాను. యోషియా ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేములో ముప్పది ఒక సంవత్సరం ఏలెను. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. తన ఏలుబడి యందు ఎనిమిదవ సంవత్సరంన తాను ఇంకనూ బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనిన వాడై పన్నెండవ ఏట ఉన్నత స్థలములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా దేశంను యెరూషలేమును పవిత్రం చేయని ఆరంభించెను. యోషియా తన ముత్తాతయ్యైన హిజ్కియాను ఎప్పుడు చూడలేదు, కానీ వారిరువురికి చాలా పోలికలున్నాయి. ఇరువురికి దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నారు. ఇరువురు అత్యుత్సాహంతో సంస్కరణలు చేశారు. తమ ప్రజలను దేవుని యొద్దకు తీసుకురావడానికి గొప్ప ప్రయత్నాలు చేశారు. యోషియా తండ్రి తాతలు అతి దుర్మార్గులైనా కూడా దేవుని పట్ల విధేయత చూపాలని ఆశించే వారికి ఆయన చేయూతనిచ్చి నడిపిస్తాను అనుటకు ఇతను ఒక మంచి ఉదాహరణ. చిన్న వయసులోనే తన చేతిలో ఆత్మీయ రోగం గలవారు ఉన్నారని అర్థం చేసుకున్నాడు. యోషియా కాలంలో పన్నెండేళ్లకే మగపిల్లలు పెద్దోళ్ళైనట్టుగా భావించేవారు. పదహారవ సంవత్సరం వచ్చేసరికి యోషియా తన పదవిలో ఉన్న బాధ్యతలు తెలుసుకున్నాడు. అంత చిన్న వయసులోనే తనకంటే ముందొచ్చిన చాలామంది రాజుల కంటే ఎక్కువ జ్ఞానం కలిగి ఉన్నట్టు చూపించుకున్నాడు. దానికి కారణం ఏమంటే అతడు దేవునిని, ఆయనిచ్చే జ్ఞానాన్ని కోరుకున్నాడు. మీలో ఎవరైనా మీ చిన్న వయసును బట్టి దేవుని సేవకు తగమేమో అని అనుకోవద్దు. ఇది మనకు యోషియా జీవితం ద్వారా చిన్నపిల్లలందరూ నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం. పన్నెండవ సంవత్సరం ఏలుబడిలో యోషియా ఇరవై ఏండ్ల వాడైనప్పుడు దేవుని పరిచర్యలో ఇంకొక మెట్టు పైకెక్కాడు. ఈ సంవత్సరంలోనే విగ్రహారాధనను తొలగించడం మొదలుపెట్టాడు. సంస్కరణల బాటలో విగ్రహారాధన పూర్తిగా తుడిచివేశాడు. విగ్రహాలు, చెక్కిన బొమ్మలు, లోహ బొమ్మలు అన్నీ ముక్కలుగా విరగ్గొట్టి పొడిగా చేయించాడు. సగం సగం పని కాదు, ప్రతిదీ పూర్తిగా చేశాడు. శతాబ్దాలుగా ఉన్న ప్రతిమలు ఆరాధింపబడుతున్నవన్నీ ఉండరాదని ఆజ్ఞాపించాడు. యెరోబాము కాలం నాటి దూడల ప్రతిమలు, సొలొమోను కాలంలో అన్యదేవతల కొరకు కట్టిన మందిరాలు అన్నీ కూడా నాశనం చేశాడు. నిజదేవుని ఆరాధన, విగ్రహారాధన కలిసి ఉండకూడదనే గట్టి నిర్ణయం తీసుకున్నాడు. కేవలం అన్ని నాశనం చేయటం మాత్రమే కాకుండా ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఆరో వయసు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున మందిర పునర్నిర్మాణం మొదలుపెట్టాడు.
చెడును తీసివేయట, మంచిని ప్రోత్సహించుట రెండు సమతుల్యంగా చేశాడు. దేవుని పరిచర్యలో అతి శ్రేష్టమైనవి ఉండాలనే ఉద్దేశంతో ధన వ్యయము, తలాంతుల వాడకంలో ఏ విధంగానూ వెనకాడలేదు. దశాబ్దాల నుండి జరిగిన వినాశనము, చెడు అంతా సరిచేశాడు. ఇదంతా ఎలా జరిగిందంటే ఒక పదహారేళ్ల యవనస్తుడు దేవుని పనులు చేయాలి, దేవుని కొరకు జీవించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఈ కొత్త తరం వారికి అన్ని అవకాశాలన్నీ ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి. వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. వారికి దేవుడిచ్చిన సామర్థ్యంను సరైన విధంగా ఉపయోగించేటట్టు ప్రోత్సహించాలి. యవన దశలో వారిని సరైన మార్గంలో పెడితే వారి భవిష్యత్తు ఈ వయసులోనే నిర్ణయం అయిపోతుంది. వారి జీవితము విజయంలోకి వెళ్తుందా, అపజయంలోకి వెళ్తుందా అనేది ఈ వయసులోనే నిర్ణయం అవుతుంది. కాబట్టి యవనస్తులను ప్రోత్సహించాలి. ప్రార్థన చేద్దాం. తండ్రి యేసునాయనా, ఈరోజు ప్రత్యేకంగా యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. తండ్రి, తప్పు మార్గంలో పోకుండా యోషియా చిన్నతనంలోనే మీ మార్గంలో నడుస్తూ మిమ్మల్ని వెదికాడు నాయన. తాత తండ్రి వాళ్ళు మంచోళ్ళు కాకపోయినా సరే మీ యందు భయభక్తులతో ముందుకు సాగాడు నాయన. తండ్రి, యవనస్తులలో ఎంత శక్తి ఉంది, వాళ్ళకి ఎంత తలాంతులు ఉన్నాయి, అవన్నీ గమనించి వాళ్ళందరినీ కూడా మీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.